kuravi మండలం బలపాల CPM కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి బాదావత్ బిక్కు నాయక్ ప్రజల్లోకి వెళ్తున్నాడు. బిక్కు నాయక్ చెప్పండి, ఈ గ్రామానికి ఏం చేస్తారు మిమ్మల్ని గెలిపిస్తే?
మా బలపాల గ్రామంలో ప్రధాన సమస్య కోతులు పెడతండి. రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారు. ఫస్ట్ బలపాల గ్రామ ప్రజలకు కోర విన్నపం ఏమిటంటే, నేను బలపాల గ్రామ ప్రజలకు ఫస్ట్ ప్రధాన సమస్య రైతులది కాబట్టి రైతుల నుంచి పంట రక్షణ కోరటం కోసం ప్రధాన సమస్య కోతులు. కోతులు మొత్తం గెలిచిన నుంచి ఒక వారం 10 రోజుల తర్వాత మొత్తం కోతులను పట్టించి జనాన్యాన సమస్యలు అది అడవులో వదిలిపెట్టిస్తాం, వేరే వేరే ప్రాంతాలకు తరలిస్తాం. తర్వాత మా బలపాల గ్రామంలో మెయిన్ రోడ్ నుంచి మన శివాలయం కాడ నుంచి ఆ ఆఫీస్ దాకా ప్రధాన సమస్య ఏంటంటే పైప్ లైన్ లీకేజీ. దాన్ని అండర్ డ్రైనేజీగా చేపిస్తానని నేను హామీ ఇస్తున్నాను. తర్వాత హాస్పిటల్, పిఎస్సి హాస్పిటల్లో లోపట ఉంది, అది కన్స్ట్రక్షన్, కొత్త కన్స్ట్రక్షన్ అయింది. దానికి వర్షాలు పడ్డప్పుడు బాగా ఇబ్బంది అవుతుంది. ఇది మన పేషెంట్లు పోయేటప్పుడు బాగా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి, బండ్లు పోయేది కాక ముసలోళ్ళకు జారి పడతారని చెప్పి దాన్ని సీసీ రోడ్ నిర్మాణం చేయడానికి కూడా దానికి చేపిస్తా అని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే బలపాల గ్రామంలో తీవ్రమైన సమస్య, చాలామంది ఆ పెన్షన్ రానోళ్ళు ఉన్నారు, పెన్షన్లు ఇప్పిస్తాం. మరియు ఆ లక్ష్మీతండ నుంచి బలపాలకు వీధి లైట్లు, మళ్ళా బలపాల నుంచి శ్మశాన వాటికకు వీధి లైట్లు ఏర్పాటు చేద్దామని, మరియు బలపాల చెరువుకి పోవటానికి రోడ్డు, మా బలపాల నుంచి ఎర్రగుట్ట తండ టు చిలుకోడు వరకు రోడ్డు, అది తార్ రోడ్డు ఆల్రెడీ శాంక్షన్ అయింది. ఆ తార్ రోడ్డు కూడా దానికి ఈ త్వరలో ఈ ఎన్నికలు కాగానే పనులు స్టార్ట్ అవుతాయి. ఆల్రెడీ 2,80,00,000 రూపాయలు శాంక్షన్ అయి ఉన్నాయి. మరియు మా సోమయాజుల చెరువుకి మాకు దారి లేదు, అంటే డొంకు ఉంది, దానికి బాగా వర్షాలు పడ్డప్పుడు కుంగిపోతుందని చెప్పేసి, అది దిగబడుతుందని చెప్పేసి మా బలపాల రైతులు, బలపాల లక్ష్మీతండ రైతులు మొత్తం ఆ చెరువు కింద ఉన్నది కాబట్టి దానికి కూడా ఆ రోడ్ నిర్మాణం చేపిస్తాం. మరియు ఎస్సీ కాలనీలో కూడా కమ్యూనిటీ హాల్ బాగు చేపిస్తాం. కాలనీలో కూడా డ్రైనేజీ వ్యవస్థ చేపిస్తాం. మొత్తం బజార్కి బలపాల గ్రామంలో కానీ, కాలనీలో కానీ, లక్ష్మీతండాలో కానీ డ్రైనేజీ వ్యవస్థ చేపిస్తాం. మురుకు సమస్య లేకుండా, వ్యాధులు ప్రబలకుండా చేస్తాం. మరియు చెరువు కానీ, కుంటలు కానీ ఎస్ఆర్ఎస్పి జలాలు నింపుతాం. మరియు ఎక్కడ సమస్య వచ్చినా ప్రతి సంవత్సరం ఆ సంవత్సరం వర్షాలు పడేటప్పుడు వ్యాధులు ప్రబలకుండా, డయేరియా ప్రబలకుండా మొత్తం అప్పటికప్పుడు పారిశుద్ధ్య పనులు చేస్తామని హామీ ఇస్తున్నాను.
మీరు చెప్పండి, మీ అభ్యర్థిని బలపరిచారు, ప్రధాన కారణం ఏంటి?
ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ ఉంది కాబట్టి బలపాల గ్రామంలో సిపిఎం అట్లే కాంగ్రెస్ పార్టీ కలిసి పోటీ చేస్తున్నాం. మేము 3 వార్డులు ఉప సర్పంచ్ తీసుకున్నాం. వారు మేము కలిసి పోటీ చేసి ఎన్నికల్లో విజయం సాధించాలి అనే పట్టుదలతోటి కలిసి ఖచ్చితంగా విజయం సాధిస్తాం. అలాగే మేము చేయబోయే పనులల్లో కూడా గతంలో ప్రభుత్వం లోపల 40, 39, 40 ఇండ్లకి ప్రభుత్వం ఉన్నప్పుడు బిల్లులు ఆగిపోయినాయి. మా ఎమ్మెల్యే గారి ద్వారా కొట్లాడైనా కాకుండా ఆ బిల్లులు ఇప్పించే విధంగా బిక్కు నాయకుని గారు గెలిపించుకొని ఆ ఎమ్మెల్యే గారి ద్వారా ఆ లబ్ధిదారులందరికీ కూడా ఆ బిల్లులు ఇప్పించే విధంగా కృషి చేస్తాం. అట్లనే బిక్కు గారు అన్నట్టు పారిశుద్ధం కానీ, డ్రైనేజ్ కానీ, ఇవాళ కొత్త హాస్పిటల్కి సీసీ రోడ్లు కానీ ఇవన్నీ కాకుండా మేము మిత్రపక్షంగా కలిసి అభివృద్ధి బలపాల గ్రామ అభివృద్ధి కోసం మా సిపిఎంగా మేము వారితో పాటు వారు మేము కలిసి అభివృద్ధి చేస్తామని మనం చేసుకుంటాం.
ముఖ్యంగా బిక్కు నాయక్ గారు ఇప్పటి నుంచి కాదు, ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి పార్టీ కోసం పనిచేస్తున్నారు. అదేవిధంగా ఇంతకుముందు ఎంపీటీసీగా చేసిన అనుభవం కలిగిన వ్యక్తి, అదేవిధంగా ఆయన చదువుకున్న వ్యక్తి. ఇంకో ఒక దగ్గరకు పోయి ఆయన అడిగే పరిస్థితి లేడు. ఒక దొరల దగ్గరకు పోయి దొరలు చెప్పినట్టు వినే పరిస్థితి బిక్కు నాయక్ గారికి లేదు. కాబట్టి ప్రజలందరూ విశ్వసిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా బిక్కు నాయకుని గెలిపించాలని బలపాల గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ ఊర్లో ఒక 20 సంవత్సరాల నుంచి దొరల పాలన నడుస్తుంది. కాబట్టి ఆ దొరల పాలన అంతమొందించడం కోసం ప్రతి ఒక్క బీసీ, ఎస్టీ, ఎస్టీ ప్రతి ఒక్కరు కూడా, మైనార్టీ సోదరులు కూడా అందరు కలిసి వచ్చి ఈరోజు గడిల పాలనని అంతమొందించి బిక్కు నాయక్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరు పూనుకున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంకా తెలియని కొన్ని మన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వారందరికీ చెప్పి ఈ విధంగా ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నా. అదేవిధంగా బలపాల గ్రామంలో ఇప్పటికే 31 ఇందిరమ్మ ఇల్లు తీసుకొచ్చిన ఘనత మన బిక్కు నాయక్ గారు, అంబటి వెంకటనారాయణ గారు కృషి చేసి ఎంతో ఎమ్మెల్యే గారిని ప్రత్యేకంగా అడిగి ఈరోజు 31 ఇల్లు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ రానున్న రోజులలో కూడా ఇంకా 50 ఇల్లు తీసుకొచ్చి బలపాల గ్రామంలో అసలు పూరు గుడిసె అనేది లేకుండా చేయడం మా బిక్కు నాయక్ గారు ఆయన కోరుకుంటున్నారు. నాకు ఎప్పటికొచ్చి చాలా చాలా చెప్తా ఉంటారు, మన గ్రామంలో పూరి గుడిసె అనేది ఉండకూడదని చెప్తా ఉంటారు. అదేవిధంగా ఉన్న ప్రతి సమస్య, ప్రతి ఒక్క పేదవాళ్ళ సమస్యల్ని ముఖ్యంగా ముందుకు తీసుకుపోయి ఆ బిక్కు నాయక్ గారు ప్రత్యేకంగా ప్రణాళిక రచించి మన గ్రామాన్ని అభివృద్ధి చేసి మరి మండలంలోనే జిల్లాలోనే ప్రముఖ స్థానంలో నిలబెడతారని నమ్మకంతో మా కార్యకర్తలందరం ప్రతి క్షణం మీరు కృషి చేస్తున్నాం. కానీ మరి కొందరు మమ్మల్ని ఏ విధంగా డిస్టర్బ్ చేయాలని ప్రయత్నం చేస్తారు. మరి పోయిన సంవత్సరం
మీ అభ్యర్థికి ప్రత్యర్థికి తేడా ఏంటి అసలు?
ప్రత్యర్థికి మాకు తేడా ఏంటంటే మా అభ్యర్థి సొంతంగా నిర్ణయాలు తీసుకుంటాడు. కానీ అవతల వ్యక్తులు మరి వాళ్ళు ఎలా నిర్ణయం తీసుకున్నారో మాకు తెలియదు. మా అభ్యర్థి మాత్రం సొంత నిర్ణయాలు తీసుకుంటాడు, చదువుకున్నాడు, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్ కాబట్టి ఆ విధంగా చేస్తారని కోరు.
మా బలపాల గ్రామంలో పేద ప్రజల అభివృద్ధే కమ్యూనిస్టుల లక్ష్యం. పాలకులు హామీలు ఇస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, ఆ పార్టీ అయినా ఈ పార్టీ అయినా. కానీ ఏ పార్టీ గాడిని పెడితే పేదవాడికి న్యాయం జరుగుతుంది అన్నప్పుడే ఎలక్షన్లప్పుడు వాళ్ళ సహాయ సహకారాలు అందించాలన్నదే మా పార్టీ నిర్ణయం. స్వతంత్రంగా అంటే ప్రజలు కూడా కమ్యూనిస్టులకు ఓటేయటం అంత తేలికైన పని కాదు. మేము గమనించింది ఏంటంటే ఈ రోజుల్లో హామీలు అన్ని నెంబర్ ఆఫ్ హామీలు ఇస్తూ ఉన్నారు. కమ్యూనిస్టులు చెప్పే నినాదాలే పాలక పార్టీలు చెప్తూ ఉంటాయి. ఆ పార్టీ అయినా ఏ పార్టీ అయినా ఎన్ని పార్టీలు బుర్జా పార్టీలు ఉన్నా వాళ్ళు చెప్పే నినాదాలన్నీ కమ్యూనిస్టులు చెప్పే నినాదాలే. కానీ అమలు పరచడంలో మాత్రం వాళ్ళు గెలిచిన తర్వాత అవి మర్చిపోతూ ఉంటారు, మభ్య పెడతారు, వస్తున్నాయి వస్తున్నాయి అంటారు, సమయ కాలయాపన చేస్తారు, వెళ్ళిపోతూ ఉంటారు. కానీ కమ్యూనిస్టులు ఏకాగ్ర దూరదృష్టితోనే ఎప్పుడు ప్రజల పక్షంతోనే గెలిచినా ఓడిన ప్రజల పక్షాన్నే ఉంటారు. వాళ్ళు ఎన్నికలు వచ్చినప్పుడు ఎవరు అనుకూలంగా అంటే గత పాలకులు చేసిన విధానాలు నచ్చక మళ్ళా ప్రజలు మార్పు కోరుకున్నప్పుడు కూడా కమ్యూనిస్టులు వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తే ఆ డెవలప్మెంట్ గెలిస్తే మళ్ళీ పాలకులు చేస్తారనే వాళ్ళు మాకు సమాధానం చెప్తున్న ఉద్దేశంతో మా ప్రజాభిష్టం మేరకే మేము పొత్తులు జరపడం జరుగుతూ ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ మా బిక్కు నాయకు మేము చర్చ జరుపుతాం రేపు అనేది గతంలో నాన్మస్కి ఇచ్చిన ఈ ఊళ్ళో పాలకులు అలాంటిది మా దృష్టిలోకి మాకు సమాజంలో కానీ న్యాయం చేయడంలో కానీ మేము విఫలమైనది మేము భావిస్తా ఉన్నాం. ఇండ్లు వచ్చిన వాళ్ళు వచ్చిన కాంగ్రెస్ పార్టీ వచ్చిందంటే ఏ పార్టీకి సిబ్బంది లేకుండా అందరినీ ఎవరికి అవసరమో ఇల్లు వాడికి ఇచ్చారు. గతంలో ఇచ్చిన 40-30 ఇండ్లు వస్తే వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకున్నారు తప్ప ఇక్కడ చేసింది అట్లా అనేది విధానం తప్పు. కాబట్టి ఈసారి గమనించి ఈసారి కాంగ్రెస్ కూడా మేము గమనించినాం, ఎవరికి ఆ పార్టీ అనేది ఏ పార్టీ ఎవరికి పేద అవసరం అనేది గమనించి చర్చ పెట్టుకుని వాళ్ళు చేశారు. ఆ దిశగా ఆలోచించే మేము వాళ్ళకి సపోర్ట్ చేయడం నిర్ణయించుకున్నాం.
అంబటి వెంకటనారాయణ, kuravi మండలం కిసాన్ సెల్ అధ్యక్షుడిని. మేము స్థానిక సంస్థలో నోటిఫికేషన్ పడంగానే మేము పార్టీ పరంగా కూర్చొని ఓ 300-400 మందితో కూర్చొని అందరి ముందే అభ్యర్థిని ఎన్నుకోవడం జరిగింది. మాజీ ఎంపీటీసీ అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి ఏదైనా చేయగలుగుతాడు. అధికారుల దగ్గర పోయి కాళ్ళని పట్టుకొని పనిచేసే వచ్చే శక్తి ఆ బిక్కునాయక దగ్గర ఉందని ఆలోచించి అందరం ఆల్ పార్టీ మా పార్టీ అందరం కూర్చొని నిర్ణయం తీసుకున్నాం. నిర్ణయం తీసుకున్న తర్వాత మేము కమ్యూనిస్టులు సిపిఎంలతోని సంబంధం పెట్టుకున్నాం. ఎట్లా అంటే వాళ్ళైతే మాకు అనుకూలంగా ఉంటారు అని అందరం కలిసికట్టుగా మిత్రపక్షంగా పనిచేద్దాం, ఏ సలహాలు సూచనలు అయినా వాళ్ళని తీసుకునే పనిచేస్తానని ఇప్పుడు కూడా హామీ ఇస్తున్నా. నా సొంత నిర్ణయం బిక్కు అనేది కూడా అది కరెక్ట్ కాదు. ఆల్రెడీ సిపిఎంలతో మనం ఉన్నాం కాబట్టి, కలిసి ఉన్నాం కాబట్టి ఇదే 5 సంవత్సరాలు కొనసాగాలి. ఏదైనా పని చేద్దాం అనుకున్నప్పుడైనా వాళ్ళ సలహాలు సూచనలు తీసుకోవచ్చు, తప్పులేదు అందులో. సలహాలు సూచనలు తీసుకొని మనం ముందుకెళ్ళాలి. అట్లయితేనే వాళ్ళు మనతో కలిసి ఉంటారు. ఇవాళ మనం ఏదో ఒడ్డెక్కినని అవతల పడితే అది పద్ధతి కూడా కాదు. నేను నాకు తెలిసిన వరకు అయితే వాళ్ళు చెప్పినన్ని ఖచ్చితంగా మేము చేసి పెడతాం. ఎమ్మెల్యే గారు హామీతో ఖచ్చితంగా హామీ ఇస్తే ఇక్కడ అయ్యాలి.
కమ్యూనిస్టులు ఎప్పుడైనా ప్రజల పక్షాన ఉంటారు. ఈ ప్రజలు ఎవరి పక్షాన అంటే కాంగ్రెస్ ప్రజల పక్షాన ఉంది కాబట్టి కాంగ్రెస్కి మద్దతు ఇచ్చాం. అదేవిధంగా బిక్కు నాయక్ కూడా తన సొంత నిర్ణయాలు తీసుకొని గ్రామాభివృద్ధి తోడ్పడతారు. అలాగే చదువుకున్న వ్యక్తి, గతంలో కూడా గ్రామానికి సేవ చేసినట్టు అనుభవం ఉంది. ఆ బిక్కు నాయక్ కూడా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రధానంగా నీటి లీకేజ్ సమస్యను తీర్చడంతో పాటు రెండు తండాలకు ఉన్నటువంటి రహదారి కావచ్చు, లైట్స్ కావచ్చు అవి ఏర్పాటు చేస్తాను. అలాగే ఆ గ్రామంలో ఉన్నటువంటి కమ్యూనిటీ హాల్స్ కూడా డెవలప్ చేస్తాను. దాంతో పాటుగా ఆ సైడ్ రేంజ్ కావచ్చు, వివిధ సమస్యలు ఉన్నటువంటి తీర్చడం తన ప్రధాన లక్ష్యం ఎజెండాగా ముందుకు పోతున్నా ప్రజలందరూ తమను గెలిపించాలి అని చెప్పేసి కూడా మద్దతు కోరుతున్నాడు. కెమెరా పర్సన్ పవన్తో వెంకన్న, మహబూబాబాద్ జిల్లా న్యూస్.